అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి పాలతో ఇలా చేస్తే 20 గంటల్లో మీ దశ దిశ మారి కోటీశ్వరులు అవుతారు. రేపు సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల మధ్యలో పచ్చి పాలతో ఇలా చేస్తే 24 గంటల్లో మీ జీవితం మారిపోతుంది. ఒక్క పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. దైవానుగ్రహం కలిగి సకల సంపదలు సమకూరుతాయి. మన హిందూ ధర్మంలో పాలకు చాలా విశిష్టత ఉంటుంది. ప్రతి ఆలయంలో విగ్రహాలకు పాలతో అభిషేకం చేస్తూనే ఉంటారు. మరీ ముఖ్యంగా శివాభిషేకంలో పాలే ప్రధానమైనవి. శివుడిని అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. ఎన్నో రకాల అభిషేకాలు చేస్తున్నప్పటికీ శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకం పాలాభిషేకం. పాలతో శివుడికి అభిషేకం చేయడం ద్వారా శివుడు ప్రసన్నమవుతాడు. ఉగ్ర రూపం దాల్చి తాండవం ఆడుతున్న శివుణ్ణి శాంతి చేయడానికి పాలను ఎంచుకున్నారు. పాలనే ఎందుకు అలా ఎంచుకున్నారు అంటే పాలు సాత్వికమైనటువంటి ఆహారం కాబట్టి పాలకు శాంతి చేయడానికి అభిషేకాలలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. శివుడికి అభిషేకంలో పాలను ఎందుకు వాడుతారు అన్న విషయం గురించి మన పురాణాలలో ఇంకొక కథ కూడా మన ప్రాచుర్యంలో ఉంది. దేవతలు రాక్షసులు సాగర మథనం చేస్తున్నప్పుడు సముద్ర గర్భం నుండి కాలకూట విషయం ఉద్భవిస్తుంది. ఆ విషాన్ని సేవించిన పరమేశ్వరుడు ఆ విషాన్ని తన కంఠంలోనే నిలువ ఉంచుకోవడం కోసం అతని గొంతు నీలంగా మారుతుంది. అందువలన ఆ పరమశివుని నీలకంఠుడు అని పిలుస్తూ ఉంటారు. ఎంతో ప్రమాదకరమైన ఆ విషయాన్ని శివుడు సేవించడం వల్ల ఆ సమయంలో శివుని గొంతు భగవగా మండిపోతూ ఉంటుంది. ఆ మంటను శాంతింపచేయడానికి దేవతలు అందరూ కూడా ఆ పాల సముద్రం నుండి శివుడికి పాలు పోయడం ద్వారా శాంతించాడని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందువల్ల శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకాలకు శివుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక సోమవారం ఉదయం ఆ పరమశివుని పాలతో అభిషేకం చేయడం వల్ల సకల సంపదలు కలుగుతాయని వేద పండితులు చెబుతూ ఉన్నారు. పాలతో పూజలు చేయడం వల్ల గ్రహదోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. అలాగే పాలతో పరిహారాలను చేయడం వల్ల మన జీవితంలో ఉన్న అన్ని సమస్యల నుండి మనం బయటపడగలుగుతాం. పాలతో పరిహారాలను చేయడం వల్ల రాబోయే రోజుల్లో మనకు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కరించుకోవడానికి సులభంగా మార్గాలు అనేవి మనకు దొరుకుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే రేపు సోమవారం రాత్రి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మనం వీడియోలోనికి వస్తే రేపు సోమవారం చాలా మంచి రోజు. భాద్రపద మాసంలో మొదటి సోమవారం. ఈ సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసే రోజున మాంసాహారం అనేది అస్సలు తినకుండా ఉండాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే రేపు సోమవారం ఉదయం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ కొన్ని పాలను పోయండి. ప్యాకెట్ పాలు కాకుండా గేదె పాలు, ఆవు పాలను ఈ పరిహారానికి మీరు తీసుకోండి. ఆ పాలను ఒక గిన్నెలో పోసి శివుని పటం ముందు పెట్టండి. అప్పుడు ఆ పాలల్లో కొంచెం కుంకుమ వేయండి. అలాగే కొన్ని తెల్ల నువ్వులను కూడా ఆ పాలలో వేయండి. మీ పూజ పూర్తయిపోయిన తర్వాత ఇలా పాలను సిద్ధం చేసుకొని శివుని పటం ముందు పెట్టి మీ సంకల్పాన్ని మీరు చెప్పుకోండి. సోమవారం పాలతో ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల శివ అనుగ్రహంతో పాటుగా చంద్రుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. జాతకంలో ఉన్నటువంటి చంద్రుడు బలంగా ఉంటే మిగతా గ్రహాలు అనుకూలత లేకపోయినా రాణించే అవకాశాలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి జాతకంలో చంద్రుడు బాగాలేకపోతే ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉంటే తీవ్రమైన కష్టాలు, అనారోగ్య సమస్యలు నిత్యం ఎదురవుతూ ఉంటాయి. అలాంటి అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. ఏదో తెలియని భయం, భవిష్యత్తు గురించి ఆందోళన, లేని విషయాలను ఉన్నట్లుగా ఊహించుకోవడం, ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం వంటి సమస్యలను మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మీకు వస్తుంది. ఇవి మాత్రమే కాదు, మనసు నిలకడగా లేకపోవడం, చెప్పిన మాట చెప్పిన సమయానికి చేసే పనికి పొంతన లేకపోవడం, బంధువులకు దూరం అవ్వడం, ప్రతి చిన్న విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం వంటి సమస్యలు మీకు కలుగుతాయి. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్రదోషాలు ఉంటే జీవితాంతం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చంద్రాన్ని మనసు కారణమైన గ్రహంగా చెబుతూ ఉంటారు. అందువలన చంద్రుడు బలహీనంగా ఉంటే మానసిక ఒత్తిడి కలుగుతుంది. మీకు విపరీతమైన అనారోగ్య సమస్యలు, రాత్రులు నిద్ర లేకుండా నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చి పీడకలలు రావడం, మనసు నిమ్మలంగా ఉండకపోవడం, మనసు నిలకడగా లేకపోవడం, ప్రతి చిన్న చిన్న విషయానికి కోపం వస్తూ అరవడం ఉంటే కనుక మీరు రేపు సోమవారం ఉదయం ఇలా శివుని పటం ముందు పాలను పెట్టండి. ఇక అంతే చాలు. రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించాక కాళ్ళు చేతులు కడుక్కొని పూజా గది దగ్గరికి వెళ్ళి శివుడికి నమస్కారం చేసుకొని ఆ పాల పాత్రను తీసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ ఆ పాలను ఒక పువ్వు సహాయంతో ప్రోక్షించండి. అదే చల్లండి. బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో కూడా చల్లాలి. చల్లే ముందు ఓం జూమ్ స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ పాలను చల్లాలి. ముందుగా ఇంటిలో వారందరిపై పాలను చల్లి ఆ తర్వాత ఇంట్లో ఉన్న అన్ని వస్తువులపై చల్లాలి. ఈ పాలను మీరు చల్లేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. కేవలం ఈ మంత్రాన్ని మాత్రమే జపించాలి. అంతే. ఇలా ఇంట్లో వారిపై అన్ని గదుల్లో పాలు చల్లడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా పోతుంది. అంతేకాదు, మీ కుటుంబ సభ్యులు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో వాటి నుండి వారు పూర్తిగా బయటపడగలుగుతారు. ఈ పరిహారం ఇంట్లోని వారు ఎవరైనా చేయవచ్చు. అయితే ఆడవారు మైలుత ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకూడదు. అలాగే శివుడి దగ్గర పూజ కూడా చేయొద్దు. ఈ పరిహారం క్రమం తప్పకుండా చేస్తే 3 రోజులు శివానుగ్రహంతో పాటుగా చంద్రుని అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మానసిక ఇబ్బందుల నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక మిగిలిన పాలను అలా పాత్రలోనే ఉంచేయండి. వంటగదిలో కానీ బెడ్రూమ్లో కానీ ఆ గ్లాస్ను మీరు పెట్టుకోవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయం స్నానం చేయకముందే ఆ పాలను ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. సైడ్ డ్రైనేజ్ నడిచే దారిలో పోయకూడదు. ఎందుకంటే ఆ పాలను మనం శివుడి పటం దగ్గర పెట్టి పూజించాం కాబట్టి వాటిని పవిత్రంగా చూసుకోవాలి. ఆ పాలను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయండి. పోసి మీకున్న సమస్యలను ఈ రోజు నుండి తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి. ఈ పరిహారాన్ని మీరు రహస్యంగా చేయడం చాలా మంచిది. నమ్మకంతో చేస్తే 100కి 100% రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం సాయంత్రం 6 నుండి 10 గంటల లోపు పాలతో ఈ పరిహారాన్ని చేసి 24 గంటల్లో మీ దర్శనం మార్చుకొని కోటీశ్వరులుగా మారిపోండి. ఆనందంగా జీవించండి. బంగారం చూసి ఆశపడి కొనలేని ఆడవారు సోమవారం ఇలా చేస్తే మీరు కోరుకున్నంత బంగారం వస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు జయ శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.